Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా constable మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, ssc gd కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా ఎంటీఎస్కి సంబంధించి కానివ్వండి, సో ఎవరైతే ఇలాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మీరందరూ కూడా కరెంట్ అఫైర్స్ అనేవి సో ఎగ్జామ్కి వన్ వీక్ ముందు లేకపోతే టెన్ డేస్ ముందు చదివితే వర్కౌట్ అవ్వవండి. సో ఖచ్చితంగా కూడా కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు కూడా వన్ అవర్ చదువుతూ ఉండాలి. వాటితో పాటుగా సో మనం ఏమైతే కరెంట్ అఫైర్స్ చదువుతున్నామో అవి ఒకటికి రెండు సార్లు రివిజన్ చేస్తూ ఉండాలండి. సో అంటే కనపడింది కాసేపు మరి ఇంకోటి కాసేపు అలా కాదండి. సో చదివిందే రెండు మూడు సార్లు రివిజన్ చేస్తూ ఉండాలి. అలా రివిజన్ చేసినప్పుడు మాత్రమే మనకి ఎక్కువగా గుర్తుండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో చదివినవైనా సరే, అంటే కొంత చదివినా సరే పర్ఫెక్ట్గా చదవాలండి. అలా కాకుండా ఏవైతే ఒక మెటీరియల్ కనపడగానే కాసేపు, ఇంకో మెటీరియల్ కనపడగానే కాసేపు అలా చదవకూడదు. సో మనం ఏ ఎగ్జామ్కి వెళ్తున్నామో ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓరియంటేషన్లో మనం కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. సో ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తున్న డైలీ కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా, సో మనకి ఏదైతే స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, అన్నిటికీ ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియోస్తో పాటుగా మీకు ఫ్రీగా అంటే పీడిఎఫ్ రూపంలో కూడా మన shyam institute telegram ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో వాటిని కూడా ఉపయోగించుకోండి. సో ఈరోజు మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ డే అండి. సో ఈరోజు మనము మనము ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడు సార్ ఆ డే గుర్తుంచుకోండి. సో అక్టోబర్ ట్వంటీ నైన్త్ అండి. సో మనకి ఇంటర్నెట్ అని చెప్పేసి అంటాము, అంతర్జాలము, అంతర్జాతీయ అంతర్జాలము దినోత్సవం అని తెలుగులో అంటాం. సో కొన్ని కొంత టెర్మినాలజీ అనేది మనం ఇంగ్లీష్లో కాదండి తెలుగులోనే గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎగ్జామినర్ అనేది గూగుల్ ట్రాన్స్లేషన్ జరిగినప్పుడు సో పేపర్ అనేది ఇంగ్లీష్లోనే తయారవుతుంది, దాన్ని ట్రాన్స్లేషన్ అనేది ఇంగ్లీష్లో ముద్రించబడుతుందని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ పేపర్లో రాస్తారండి. సో అలాంటప్పుడు ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కొన్ని కొన్ని పదాలు ఖచ్చితంగా మనము ఆ ఇంగ్లీష్ టర్మినాలజీలోనే నేర్చుకోవాలి. అందువల్ల ఇది తెలుగులో చెప్పాలంటే ఇంటర్నేషనల్ అంతర్జాతీయ, ఇంటర్నెట్ అంతర్జాలము, డే అంటే దినోత్సవము, అంటే అంతర్జాతీయ అంతర్జాల దినోత్సవము అన్నామనుకోండి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందువల్ల ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ డే అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎప్పుడు సార్ అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది. సో ఈ యొక్క ఏదైతే అక్టోబర్ ఇరవై తొమ్మిదిన సో ఈ రోజునే ఎందుకు సార్ ఈ యొక్క ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ డే సెలబ్రేట్ చేస్తాము అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో సో ఏవైతే మనకి ఈ యొక్క ఒక కంప్యూటర్ నుంచి ఇంకొక కంప్యూటర్కి త్రూ ఎలక్ట్రానిక్ ఫార్మేట్లో ఒక మెసేజ్ని సెండ్ చేశారండి. సో అందువల్ల ఆ డే నుంచి ఎప్పుడైతే అక్టోబర్ ఇరవై తొమ్మిది ఉంటుందో సో అప్పటి నుంచి దాన్ని ఇంటర్నెట్ డేగా సెలబ్రేట్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. అదేవిధంగా అప్పట్లో ఏదైతే ఇంటర్నెట్కి మరో పేరేంటి అంటే ఆర్పానెట్ అని చెప్పేసి అంటారండి. సో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆర్పానెట్ అని చెప్పేసి పిలిచేవారు. ఆర్పానెట్ ఫుల్ ఫామ్ ఏంటి అని చెప్పేసి చూసినట్లయితే advanced research projects agency network అని చెప్పేసి అంటాం. దాన్ని ఇప్పుడు మనం ఇంటర్నెట్ అని చెప్పేసి అంటున్నాము. సో ఆ తర్వాత మనకి ఈ యొక్క ఇంటర్నెట్ డేని ఎప్పటి నుండి సెలబ్రేట్ చేస్తున్నాం అంటే రెండు వేల ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిది నుంచి ఇంటర్నేషనల్ ఇంటర్నెట్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు, గుర్తుంచుకోండి. అంటే ఇంటర్నెట్కి సంబంధించినటువంటి సో కొన్ని సంస్థలు ఈ డే రోజు కొన్ని ఏర్పడి సో ఇవి ఇంకా ఏ విధంగా క్వాలిటీ ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పిద్దాము, ఏ విధంగా దీంట్లో మౌలిక సదుపాయాన్ని కల్పిద్దాము, ఏ విధంగా ప్రజలకి యాక్సెస్ చేద్దాము అని చెప్పేసి డిస్కస్ చేస్తూ ఉంటారనమాట. సో అందువల్ల రెండు వేల ఐదు నుంచి ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు అక్టోబర్ ఇరవై తొమ్మిది. అదేవిధంగా ఆర్పానెట్ ఫుల్ ఫామ్ కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అరుదైన మొక్కకు వైఎస్ఆర్ పేరు అని చెప్పేసి ఒక మొక్క వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏంటి సార్ ఇది అంటే ఆంధ్రప్రదేశ్లో శేషాచలం అడవులు అని చెప్పేసి అంటారండి. మీ అందరికీ తెలిసిందే, ఎర్రచందనం ఎక్కువగా అక్కడ మనకి అవైలబిలిటీలో ఉంటుంది. సో ఈ యొక్క శేషాచలం అడవుల్లో మాత్రమే లభించే ఒక అరుదైన మొక్కకు ఏదైతే మనకి వైఎస్ఆర్ పేరు పెట్టారు అని చెప్పి చెప్తున్నారండి. అదేవిధంగా లెపిడోగాదిస్ అని చెప్పేసి లెపిడోగాదిస్ జాతికి చెందిన ఈ మొక్కకు ప్రజాతిగా, అంటే ఇది రాజశేఖరే అనేది లాటిన్ వర్డ్ అండి, లాటిన్ వర్డ్ అనమాట. సో అదేవిధంగా ఈ యొక్క రాజశేఖరే అనే పేరును నామకరణం చేయటం జరిగింది. సో దీనిని బొటానికల్ గార్డెన్, అదేవిధంగా బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా అండి. అంటే బొటానికల్ గార్డెన్ అంటే రాయల్ బొటానికల్ గార్డెన్ అని చెప్పేసి మనకి యూకే లండన్లో ఉంటుంది. And botanical survey of India అని చెప్పేసి కోల్కతాలో ఉంటుంది. సో వీళ్ళు కూడా ఈ పరిశోధక సంస్థలు కూడా వీటిని ధృవీకరించాయండి ఈ పేరుని. అంటే ఇలాంటి జాతి మొక్క జాతి అంటూ ఒక శేషాచలం అడవుల్లో ఉంది అని చెప్పేసి వీళ్ళు కూడా ధృవీకరించడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో లెపిడోగాదిస్ అనే ఒక మొక్క జాతికి ఎవరి పేరు పెట్టారని అడగొచ్చు. లేకపోతే ఇలా మనకి రాజశేఖరే అని చెప్పేసి పేరు పెట్టారు కదా, ఈ క్రింద ఇచ్చిన ఏ మొక్క జాతికి పెట్టారు అని చెప్పేసి కూడా అడగొచ్చు. అయితే ఇప్పుడు మనము ఇక్కడ కొంత టెర్మినాలజీ చూద్దామండి. సో ఇది కరెంట్ అఫైర్. సో దీంట్లో భాగంగా ఇక్కడ మనకి శేషాచలం అడవులు అని చెప్పేసి ఒకటి వచ్చింది. అదేవిధంగా బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా అని ఒకటి వచ్చింది. అదేవిధంగా బొటానికల్ గార్డెన్ అని చెప్పేసి ఒకటి న్యూస్లోకి వచ్చింది. అదేవిధంగా లెపిడోగాదిస్ అంటే ఏంటి, అసలు ఆ మొక్క అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అవి మన భారతదేశంలో ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూద్దామండి. ఇక్కడ మనకి బొటానికల్ గార్డెన్ పూర్తిగా అంటే రాయల్ బొటానికల్ గార్డెన్ యూకే యూకేలో ఉంటుందండి, లండన్. అదేవిధంగా బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా అని చెప్పేసి కోల్కతా వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో వీళ్ళు కూడా అంటే ఈ మొక్కలను అక్కడికి పంపించారండి, రీసెర్చ్కి పంపించారు, వాళ్ళు కూడా ధృవీకరించినాయి. ఎస్, ఇది వచ్చేసరికి మనకి లెపిడో గాదిస్ జాతికి చెందింది అని చెప్పేసి వాళ్ళు కూడా ధృవీకరించడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ బొటానికల్ గార్డెన్ ఎక్కడ లొకేటెడ్, ఏ స్టేట్, చాలా ఎగ్జామ్లో కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. ఎక్కడుంది ఈ యొక్క బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా ఎక్కడుంది అని చెప్పేసి అడిగారు. సో దానికి హెడ్ క్వార్టర్ వచ్చేసరికి వెస్ట్ బెంగాల్ కోల్కతా. అదేవిధంగా మనకి శేషాచలం అడవులు అని చెప్పేసి అంటామండి. సో మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క బయోస్ఫియర్ అండి, దాన్ని బయోస్ఫియర్గా గుర్తించారండి. సో రెండు వేల పదవ సంవత్సరంలో శేషాచలం హిల్స్ అని చెప్పేసి ఒక ఫారెస్ట్ రిజర్వ్ అండి, దాన్ని రెండు వేల పదవ సంవత్సరంలో శేషాచలం బయోస్ఫియర్గా డిక్లేర్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, man and biosphere programme M A B అని చెప్పేసి ఉంటుందండి. సో దీ యొక్క ప్రోగ్రామ్ ద్వారా మనకి రెండు వేల పదవ సంవత్సరంలో శేషాచలం బయోస్ఫియర్గా డిక్లేర్ చేశారు. మన భారతదేశంలో మొత్తం బయోస్ఫియర్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే పద్దెనిమిది ఉన్నాయి. ఆ పద్దెనిమిదిలో యునెస్కో వాళ్ళు ఎన్ని గుర్తించారు సార్ అంటే పన్నెండు గుర్తించారండి. అట్లా మన ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క బయోస్ఫియర్ ఏంటి సార్ అంటే శేషాచలం బయోస్ఫియర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా రెండు వేల పదిలో దీన్ని గుర్తించాము. అదేవిధంగా ఇప్పుడు మొక్క గురించి మనం మాట్లాడదామండి. లెపిడో గాదిస్ అని చెప్పేసి అంటాము. సో ప్రపంచవ్యాప్తంగా ఇవి నూట నలభై నాలుగు జాతులు ఉన్నాయండి, నూట నలభై నాలుగు. సో నూట నలభై ఐదోవి ఇదేదండి. సో ఇదే మనకి ఏదైతే మనకి రాజశేఖరే అని చెప్పేసి ప్రజాపతి అని కూడా అంటాం. సో మనకి ప్రపంచవ్యాప్తంగా నూట నలభై నాలుగు ఉన్నాయండి. ఇప్పుడు నూట నలభై ఐదోది రాజశేఖరే అని చెప్పి చెప్తాం ప్రపంచవ్యాప్తంగా. మరి మన ఇండియాలో ఇలాంటి జాతులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే ముప్పై నాలుగు ఉన్నాయి, ముప్పై ఐదవది అయితే ఇది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఏదైతే మనకి లెపిడో గాదిస్ జాతికి చెందిన మొక్కలు ఎనిమిది ఉన్నాయి. సో ఇప్పుడు రాజశేఖర్ అనేది తొమ్మిదోదిగా ఉంది, గుర్తుంచుకోండి. అదేవిధంగా సో దీన్ని పర్టికులర్గా స్థానిక భాషల్లో ఏమని పిలుస్తారు సార్ అంటే ఈ మొక్కని ముళ్ళబంతి అని, సూర్యకాంతం అని చెప్పేసి పేరుతో పిలుస్తారు. సో ఈ యొక్క మొక్కల్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయండి. లైక్ జ్వరం వచ్చినప్పుడు కానివ్వండి, గాయాలైనప్పుడు కానివ్వండి, అల్సర్ ఉన్నప్పుడు కానివ్వండి, ఏమైనా కీటకాలు కుట్టినప్పుడు కానివ్వండి. సో అదేవిధంగా సోరియాసిస్ అంటే చర్మము బాగా కందినట్టు పొట్లు పొట్లు రాలిపోతూ రాలిపోతూ ఉంటుందండి, సోరియాసిస్ వ్యాధి అంటామండి. సో ఇలాంటి వ్యాధులలో ఈ మొక్కలను ఎక్కువగా ఉపయోగిస్తారండి, అంటే ఔషధ గుణాలుగా ఈ మొక్కలను ఉపయోగిస్తారనమాట. అందువల్ల దీనికి ఎంత విశిష్టత ఉందన్నమాట. సో అందువల్ల ఇవి పర్టికులర్గా అండి, సో జ్వరం కానివ్వండి, ఎగ్జిమా, సోరియాసిస్, దురద, అల్సర్ ఇలాంటి చికిత్సలు ఔషధ గుణాలుగా ఉపయోగిస్తారు. ఇవి పర్టికులర్గా ఏ మంత్లో పోస్తాయి సార్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి పర్టికులర్గా ఏప్రిల్ అండ్ మే మంత్లో మాత్రమే ఈ యొక్క జాతి అనేవి పూస్తూ ఉంటాయండి. ఈ మొక్కలు అనేవి మనకి అవైలబిలిటీలో ఉంటాయి, మిగతా టైంలో ఉండవండి. చాలా చాలా ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. జనరల్గా ఇదంతా కూడా మనం జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేస్తామండి. అంటే జాగ్రఫీని చదివేటప్పుడు మీరు ఈ యొక్క లెపిడోగాదిస్ అనే జాతి మొక్కలు వచ్చినప్పుడు ఆ జాతికి ఇటీవల కాలంలో రాజశేఖరే అనే పేరు పెట్టారని చెప్పేసి current affairs లింక్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఏ మంత్లో ఇవి ఎక్కువగా పోస్తాయి అంటే ఏప్రిల్ మే అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. దాని బ్యాక్గ్రౌండ్ అంతా అండి, శేషాచలం గురించి మాట్లాడుకున్నాం, అదేవిధంగా బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా గురించి మాట్లాడుకున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఇండియాలో ఏపీలో ఇవి ఎన్ని ఉన్నాయని మాట్లాడుకున్నాం, స్థానికంగా వీటిని ఏమని పిలుస్తారో కూడా మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ కూడా మీరు కాన్సెప్ట్గా గుర్తుంచుకోండి. సో కాన్సెప్ట్గా గుర్తుంచుకుంటే మనం వెళ్ళే ఎగ్జామ్ని బేస్ చేసుకొని అది ఎంతవరకు చదువుకోవాలో అంతవరకు చదువుకోవాలండి. మీకు మ్యాక్సిమం ఇన్పుట్ ఇచ్చేస్తున్నాం. బట్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ssc gd కనుక్కోండి, జస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఇది ఎన్నోదని అడగొచ్చు, లేకపోతే దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ అనుకోవచ్చు, botanical survey of India. But group two ఇలాంటి ఎగ్జామ్స్లో ఓవరాల్గా ఎంత కాన్సెప్ట్ తెలుసుంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆహార భద్రతకు పెను సవాళ్ళు అని చెప్పేసి మనకి జనరల్గా ఇది ఎకానమీలో చదువుకుంటామండి. సో ఏదైతే మనకి F A O food and agriculture organisation వాళ్ళ ప్రకారము ఏదైతే మనకి ఒక డెఫినేషన్ ఇచ్చారండి, ఆహార భద్రత అంటే ఏంటి అని చెప్పేసి వాళ్ళ డెఫినేషన్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్. group one కానీ group two కానివ్వండి, ఇలాంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఏదైతే F A O food and agriculture organisation ప్రకారం అసలు ఆహార భద్రత అంటే డెఫినేషన్ ఏంటి? So what is the definition of so మనకి ఫుడ్ సెక్యూరిటీ? ఆరోగ్యకరమైన జీవనాన్ని గడిపేందుకు అవసరమైన సురక్షితమైన పోషక విలువలను కలిగిన ఆహారాన్ని ప్రజలందరికీ అన్ని కాలాలలో అందుబాటులో ఉంచడమే ఆహార భద్రత అని చెప్పేసి ఆహార వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ నిర్వచించింది. సో ఈ డెఫినేషన్ అనేది మీకు ఖచ్చితంగా గుర్తుండాలండి. అదేవిధంగా భారత్లో సుమారు డెబ్బై నాలుగు శాతము జనాభా ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతున్నారు అని చెప్పేసి కూడా ఎఫ్ఏఓ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా పదహారు శాతం జనాభా పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారని కూడా ఈ యొక్క ఎఫ్ఏ వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఇవన్నీ కూడా మనము ఏదైతే మనకి ఈ క్రింది వాటిలో సరి కానిదేది అన్నప్పుడు ఎక్కువగా అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో గుర్తుంచుకోండి. సో మనకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతున్న వారు డెబ్బై నాలుగు శాతం ఉన్నారు మన భారతదేశంలో. పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న వారు పదహారు శాతం అని చెప్పేసి ఉన్నారండి. సో ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూసినట్లయితే సో ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఎనభై కోట్ల మంది ఆకలితో నిద్రపోతున్నారండి. అంటే తినడానికి ఫుడ్ లేదని చెప్పేసి ఎఫ్ఏ వాళ్ళు చెప్తా ఉన్నారండి. అదేవిధంగా అత్యధిక మంది ఆకలితో ఉన్నారు అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా నలభై రెండు శాతము ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. Because of ఎందుకు అంటే వాళ్ళకంత స్తోమత లేదు అని చెప్పేసి చెప్తున్నారండి. సో ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం నలభై రెండు శాతము ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతున్నారు. సో ఇక్కడ మన భారతదేశంలో అయితే మాత్రం డెబ్బై నాలుగు శాతము ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందలేకపోతా ఉన్నారు. సో గుర్తుంచుకోండి, ఇలా కంపేర్ చేసుకుంటూ చదవాలి. According to the F A O Food and Agriculture Organization వాళ్ళ ప్రకారం ఇటలీ రోమ్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. సో ఈ యొక్క ఎఫ్ఏఓకు సంబంధించి ఇటీవల కాలంలో ఈ యొక్క హెడ్గా ఒక ఆయన రావడం జరిగిందండి. క్యూ డాంగ్ you అని చెప్పేసి క్యూ డాంగ్ you అని చెప్పేసి చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి హెడ్గా రావడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఇటలీ రోమ్లో ఉంటుంది దీనికి ప్రధాన కేంద్రాలయము. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అవన్నీ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన భారతదేశంలో ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని చెప్పేసి రెండు వేల పదమూడులో రావడం జరిగింది. సో అది పాయింట్ కూడా గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Tata to became India's first iPhone manufacturer. So మన మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఐఫోన్ అని చెప్పేసి అంటామండి, యాపిల్. సో మనకి ఐఫోన్ ఐఫోన్ యొక్క మ్యానుఫ్యాక్చరర్గా ఎవరు ఉండబోతున్నారు అంటే టాటా వాళ్ళు ఉండబోతున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. ఎందుకు సార్ అంటే ఈ టాటా వాళ్ళు ఏదైతే మనకి విస్ట్రాన్ సో మనకి కంపెనీ అని చెప్పేసి తైవాన్ కంట్రీకి సంబంధించింది. సో వాళ్ళ యొక్క ప్లాంట్ అనేది కర్ణాటక బెంగళూరులో ఉందండి. ఆ ప్లాంట్ని టాటా వాళ్ళకి వాళ్ళు అమ్మడం జరిగింది. సో అందువల్ల ఆ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క ఐఫోన్ మ్యానుఫ్యాక్చరర్గా టాటా వాళ్ళు రావడం జరుగుతూ ఉంది. సో మొత్తం డీల్ వచ్చేసరికి నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్స్ అండి, నూట ఇరవై ఐదు మిలియన్ డాలర్స్. సో మన కరెన్సీలో చెప్పాలంటే సో మనకి వెయ్యి నలభై కోట్ల రూపాయలు అండి. సో మనకి ఎంత కోట్లతో వీళ్ళు ఏదైతే మనకి టాటా వాళ్ళు యొక్క వెస్ట్రన్ని బై చేసుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా విస్ట్రాన్ అనేది ఏ దేశానికి సంబంధించింది సార్ అంటే తైవాన్ కంట్రీకి సంబంధించింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎడిటర్స్ గిల్డ్ ప్రెసిడెంట్గా అనంతనాథ్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి ఎడిటర్స్ గిల్డ్స్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి ప్రెసిడెంట్గా అనంతనాథ్ అనే వ్యక్తి రావడం జరిగింది. అలాగే కోశాధికారిగా తెలుగు వ్యక్తి కేవి ప్రసాద్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా రూబెన్ బెనర్జీ గారు రావడం జరిగిందండి. సో రూబెన్ బెనర్జీ గారు రావడం జరిగింది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, రూబెన్ బెనర్జీ. అదేవిధంగా కోశాధికారిగా అంటే కోశాధికారిగా మన తెలుగు వ్యక్తి కేవి ప్రసాద్ గారు రావడం జరిగింది. సో ప్రెసిడెంట్గా అనంతనాథ్ గారు రావడం జరిగిందండి. అదేవిధంగా అసలు ఏంటి సార్ ఫస్ట్ ఈ యొక్క ఎడిటర్స్ గిల్డ్ అంటే ఏంటి సార్ అంటే, సో ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఏర్పడటం జరిగిందండి. దీన్ని ఏర్పాటు చేసింది ఎవరు సార్ అంటే కులదీప్ నాయర్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. కులదీప్ నాయర్ ఇప్పుడు లేరు, చనిపోయారులేండి. కులదీప్ నాయర్ దీన్ని ఎడిటర్స్ గిల్డ్స్ అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన కేంద్రాలయం ఢిల్లీలో ఉంటుంది. ఇదేం చేస్తుంది సార్ అసలు దీని యొక్క ముఖ్యమైనటువంటి టాస్క్ ఏంటి సార్ అంటే పత్రికా స్వేచ్ఛను రక్షించడం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పత్రికా స్వేచ్ఛను రక్షించడం, అదేవిధంగా వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్ల సంపాదకీయ నాయకత్వ ప్రమాణాలను పెంపొందించడం. అంటే ఓవరాల్గా ఎడిటర్కి సంబంధించి సో ఇలాంటి వాటి యొక్క వెల్ఫేర్ను చూసుకుంటూ ఉంటుంది. పత్రికా స్వేచ్ఛను మన భారతదేశంలో కాపాడుతూ ఉంటుంది. It is a non profitable organization అండి. It is a not profitable organization. So దీని ప్రెసిడెంట్గా మనకి అనంతనాథ్ అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా సో దీని ఫౌండర్ చాలా ఎగ్జామ్లు అడిగారండి, కులదీప్ నాయర్ గారని. Head quarter Delhi, nineteen seventy ఎయిట్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చైనాలో సరికొత్త చట్టం అని చెప్పేసి ఒక చట్టం తీసుకురావడం జరిగిందండి చైనా వాళ్ళు. ఏంటంటే ఆ చట్టము? సో చైనా ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు పేట్రియాటిక్ ఎడ్యుకేషన్ లా. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ టర్మ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో పేట్రియాటిక్ ఎడ్యుకేషన్ లాను రూపొందించింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోనికి రానున్నది. ఈ చట్టం అందరినీ కలుపుకుపోవాలని, ఇతర దేశాల చరిత్ర సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవిస్తూ వారి విజయాల నుంచి ప్రేరణ పొందాలని చెప్తుంది. చూడండి ఎంత బాగుందో. ఓకేనండి, ఖచ్చితంగా మనం ఇలాంటివి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. ఇది ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు? సో రెండు వేల ఇరవై నాలుగు నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి అమలు చేయబోతున్నారు, అమలు చేయాలనుకుంటున్నారు. దీని పేరేం పెట్టారు? పేట్రియాటిక్ ఎడ్యుకేషన్ లా అండి. చూడండి, ఈ చట్టం అందరినీ కలుపుకొని పోవాలని, ఇతర దేశాల చరిత్ర సాంస్కృతిక సాంప్రదాయాలను గౌరవిస్తూ వారి విజయాల నుంచి ప్రేరణ పొందాలని చెప్పేసి ఈ యొక్క లా చెప్తుందని చెప్పేసి అన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఏ దేశం తీసుకొచ్చిందని అంటారు? చైనా అని గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో ఏదైతే మనకి లైంగికంగా అంటే మనకి సమ్మతి సెక్స్ అని చెప్పేసి అంటాం, అంటే మనకి సెక్స్లో పాల్గొనడం అండి, అంటే మేలు ఫిమేల్ ఇష్టం ఉంటే సెక్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అలా పద్నాలుగు సంవత్సరాలు చేసిందండి చైనా, గుర్తుంచుకోండి. చైనాలో సో చైనాలో పద్నాలుగు సంవత్సరాలు ఉంది. అదే మన భారతదేశంలో అయితే లైంగిక సెక్స్కి అనుమతి సో పద్దెనిమిది సంవత్సరాలుగా ఉంది, గుర్తుంచుకోండి. ఇలా చైనాలో పద్నాలుగు సంవత్సరాలు కూడా ఉన్నదండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈ వ్యాధితో రక్త కన్నీరు అంటే ఏదైతే మనకి ఫ్రాన్స్లో ఒక వైరస్ రావడం జరిగిందండి. సో అది ఏదైతే మనకి ఒక ఫ్రాన్స్ని ఆ పక్కన ఉన్న బ్రిటన్ని కలవర పెడుతూ ఉంది. సో ఇలాంటి వైరస్ వచ్చినప్పుడు ఆ వైరస్ పేరేంటని అడుగుతారు, లేదా ఆ వైరస్ రావడానికి గల కారణం ఏ జీవి నుంచి వచ్చింది, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇది మనం చూస్తే ఫ్రాన్స్లో వ్యాపిస్తున్న ప్రమాదకరమైన వైరస్. సో దాని పేరు వచ్చేసరికి క్రిమియన్ కాంగో హెమరైజిక్ ఫీవర్ అని చెప్పేసి అంటామండి. చూడండి, క్రిమియన్ కాంగో హెమరైజిక్ ఫీవర్ అనే వ్యాధి ఒక రకం పురుగు ద్వారా వ్యాప్తి చెందుతుందండి. ఈ వ్యాధి ఎక్కువగా వస్తుందంట. సో ఇది ఏదైతే మనకి హయాలోమా మార్టినాటం అనే పురుగు కొట్టడం వల్ల వ్యాప్తి చెందుతుంది ఈ వ్యాధి. ఓకేనండి. సో ఇది ఒక వైరస్ వ్యాధి అని చెప్పి చెప్పచ్చు. సో ఏ పురుగు కొట్టడం వల్ల? హయా, సో మనకి హయాలోమా మార్టినాటం అని అంటామండి. సో ఇలాంటి టర్మినాలజీ చాలా చాలా కష్టంగా ఉన్నప్పుడు మీకు గుర్తుండే విధంగా గుర్తుంచుకోండి అండి. సో మార్టినాటం, నాటం, లా నాటం అని, లేకపోతే లోమా అని అలా గుర్తుంచుకోండి అండి. ఈ పురుగు కొట్టడం వల్ల క్రిమియన్ కాంగో హెమరైజిక్ ఫీవర్ అనే వ్యాధి వస్తుంది. ఎక్కువగా ఎక్కువ ఫ్రాన్స్ ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది బ్రిటన్లో కూడా వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మీ అందరికీ తెలిసిందేనండి, పారా ఏషియన్ గేమ్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో అంతకుముందు నైన్టీన్త్ ఏషియన్ గేమ్స్ అనేవి చైనాలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు పారా అండి, అంటే వికలాంగులకు సంబంధించినటువంటి ఏషియన్ గేమ్స్ అండి ఇవి. సో ఇవి కూడా నిన్నటితో ముగిశాయండి. సో వీటిల్లో మన భారతదేశం అనేది ట్రిపుల్ వన్ అండి, నూట పదకొండు పతకాలు సాధించి ఐదవ స్థానంలో ఉంది అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మామూలుగా అయితే నైన్టీన్త్ మామూలుగా ఏషియన్ గేమ్స్ అయితే ఎన్నో స్థానంలో ఉందండి. సో నాలుగవ స్థానంలో ఉండటం జరిగింది, ఇది ఐదవ స్థానంలో ఉండడం జరిగింది. సో ఆసియా పారా క్రీడలు భారత్ ఘనత, ఈ క్రీడలు ముగిశాయని చెప్పేసి అంటున్నారండి. మొత్తము ట్రిపుల్ వన్ వచ్చింది కదండి, ఈ ట్రిపుల్ వన్లో టాప్ ఫైవ్లో నిలిచింది. ఇందులో ట్వంటీ నైన్ స్వర్ణాలు ఉన్నాయండి, థర్టీ వన్ రజతాలు ఉన్నాయి, ఫిఫ్టీ వన్ కాంస్య పథకాలు ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా ట్రిపుల్ వన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటీవల ఆసియా క్రీడల్లో భారత్ మొత్తము నూట ఏడు పథకాలండి, అవి నూట ఏడు పథకాలు. సో అది నాలుగవ స్థానంలో సాధించిందండి, అది ఇప్పుడు నాలుగవ స్థానం, ఇదైతే ఐదవ స్థానం అండి. అలా కంపేర్ చేసుకొని చదువుకోండి. అదేవిధంగా ఈ యొక్క పారా ఆసియా క్రీడల్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏంటి సార్ అంటే చైనానేనండి. మామూలుగా కూడా నైన్టీన్త్ ఏషియన్ గేమ్స్లో కూడా చైనానే ఫస్ట్ ప్లేస్. తర్వాత వచ్చేసరికి మొత్తం ఐదు వందల ఇరవై ఒక్క పథకాలు సాధించిందండి. తర్వాత ఇరాన్ నూట ముప్పై ఒకటి, జపాన్ నూట యాభై మెడల్స్ విన్ అవడం జరిగింది. మన భారతదేశం స్టాండ్ ఏంటి సార్ అంటే ఐదవ స్థానంలో ట్రిపుల్ వన్ అండి. సో ఇవి ఇంపార్టెంట్ అండి, గోల్డ్ ఇంపార్టెంట్. సో మనకి రజతాలు, కాంసాలు ఈ డిజిట్స్ కూడా గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. అదేవిధంగా మనం ఆసియా క్రీడలకు సంబంధించి కూడా మీకు ఒక టూ పేజెస్ అనేవి పీడిఎఫ్ రూపంలో అందించడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ మనము డైలీ కరెంట్ అఫైర్లో కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. సో వాటి నుంచి కానివ్వండి, ఈ పారా క్రీడల నుంచి కానివ్వండి, ఖచ్చితంగా examiner one or two bits అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది, గుర్తుంచుకోండి అండి. అదేవిధంగా ఏవైతే వీటికి సంబంధించండి, సో ఈ యొక్క క్రీడలకు సంబంధించి కూడా మనకి ఖచ్చితంగా ఈ ట్రిపుల్ వన్ గుర్తుంచుకోవాలండి. పారాకి సంబంధించి ట్రిపుల్ వన్ అనగానే మీకు ఒక ఇండెక్స్ గుర్తు రావాలండి. వెరీ రీసెంట్గా మనకి గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అని చెప్పేసి, ఆకలి సూచి అని చెప్పేసి వచ్చిందండి. సో దాంట్లో కూడా భారతదేశం అనేది నూట పదకొండవ స్థానంలో ఉంది అని చెప్పేసి అన్నాం. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే వన్ నాట్ సెవెన్ అని కూడా అంటామండి హంగర్ ఇండెక్స్ అండి. హంగర్ ఇండెక్స్ చూడండి రెండు సెట్ అయినాయండి. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అని చెప్పేసి, సో అది మనకి రిలీజ్ అయింది కదా. సో దాంట్లో భాగంగా రెండు వేల ఇరవై రెండులో భారతదేశం స్థానం నూట ఏడు, మరి ఈ సంవత్సరం హంగర్ ఇండెక్స్లో నూట పదకొండు. సో చూడండి ఆ రెండు కూడా అలా గుర్తుంచుకోండి ఆ ఇండెక్స్ని. దాంతోపాటుగా ఈ టాప్ త్రీ కంట్రీస్ గుర్తుంచుకోండి పారా ఆసియా క్రీడలలో.
సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్, క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. In which Indian state did the Anthurium festival occurred on October twenty one and twenty two twenty twenty three? So మనకి అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ టూ డేస్లో ఏ రాష్ట్రంలో ఆంథూరియం ఫెస్టివల్ అనేది చేయబడింది, అంటే సెలబ్రేట్ చేయబడింది అని చెప్పేసి అంటున్నారు. సో that is Mizoram అండి, that is Mizoram, Mizoram అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా మనం డిస్కస్ చేసామండి. మిజోరం అనగానే మీకు పాయింట్ గుర్తు రావాలి, ఏంటది? నిన్నటి కరెంట్ అఫైర్స్లో ఎక్కువగా క్యాన్సర్, ఎక్కువగా క్యాన్సర్ వ్యాధి ఎక్కువగా ఏ రాష్ట్రం వాళ్ళకి వస్తుందంటే ఎక్కువగా ఏ రాష్ట్రంలో ప్రజలకు ఎక్కువగా వస్తుందని చెప్పేసి అనుకున్నాం నిన్న, మిజోరం. సో మిజోరంలో ఎక్కువగా యంగ్స్టర్స్ అండి, అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు, సో అలాంటి వ్యక్తులకి స్టమక్ క్యాన్సర్ వస్తుందని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసాం. సో గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి Anthurium festival celebrated Mizoram, right. So ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ వన్ అవర్ చదువుతూ ఉండాలి. ఏవైతే మనం కరెంట్ అఫైర్స్ చదువుతున్నామో అవి మనము జనరల్ స్టడీస్కి లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ఇందాక చూడండి, మనం ఒక ఏదైతే రాజశేఖర్ అనే ఒక మొక్క వచ్చినప్పుడు దానికి మనం జాగ్రఫీకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంటర్నెట్ డే అనగానే మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా అండి, ఇందాక మనకి ఏదైతే ఒక వైరస్ వచ్చిందంటే దాన్ని కూడా మనము సైన్స్కి సంబంధించి యాడ్ చేసుకోవాలి. సో ఇలా మీ జనరల్ స్టడీస్కి లింక్ చేసుకొని చదువుకోండి. ఏ ఎగ్జామ్లో అయినా సరే మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. So thank you, all the best.